Super hit movie Gabbar Singh తర్వాత power star Pawan Kalyan, director Harish Shankar కాంబోలో ఉస్తాద్ భగత్ సింగ్ తెరకెక్కిస్తున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. ఈ సినిమాలో పవన్ మరోసారి పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా కనిపించబోతున్నాడు. పవన్ సరసన యంగ్ బ్యూటీ శ్రీలీల నటిస్తున్న ఈ మూవీపై అంచనాలు చాలా ఉన్నాయని చెప్పుకోవచ్చును. కొద్ది రోజుల క్రితమే మొదలైన ఈ సినిమా షూటింగ్ పవన్ బిజీగా మారడం వల్ల బ్రేక్ పడింది. ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ, బీజేపీతో కలిసి పవన్ బరిలో దిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే పవన్ మళ్ళీ మూవీ సెట్స్లో ఎప్పుడు అడుగు పెడతారో చెప్పలేం. దీంతో హరీష్ శంకర్ రవితేజతో ఇటీవలే మూవీ స్టార్ట్ చేశారు. మిస్టర్ బచ్చన్ను శరవేగంగా షూటింగ్ జరుపుకుంటుంది. అయితే చాలా మంది ఉస్తాద్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఇప్పుడు సడన్ గా ఫ్యాన్స్ కు సర్ప్రైజ్ ఇస్తున్నట్లు ప్రకటించారు. ఉస్తాద్ గ్లింప్స్ కు పవన్ డబ్బింగ్ చెబుతున్న ఫోటోను షేర్ చేసింది మైత్రి మూవీ మేకర్స్ సంస్థ. మార్చి పంతొమ్మిదిన గ్లింప్స్ రిలీజ్ చేస్తున్నట్లు ఇన్ డైరెక్ట్ గా పోస్ట్ చేసింది. అంటే మరో రెండు రోజుల్లోనే గ్లింప్స్ రిలీజ్ కానుంది. పవన్ ఆ ఫోటోలో చూస్తున్నట్లయితే పొలిటికల్ మీటింగ్ ముగించుకొని నేరుగా డబ్బింగ్ చెప్పేందుకు వచ్చినట్టు తెలుస్తుంది. మొత్తానికైతే మార్చి పంతొమ్మిదిన ఎప్పుడెప్పుడు వస్తుందని పవన్ ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు. ఈ గ్లింప్స్ లో పొలిటికల్ డైలాగ్స్ తో పాటు అనేకమైన పవర్ఫుల్ డైలాగ్స్ చెప్పనున్నట్టు తెలుస్తుంది. అవి కూడా కౌంటర్ వేసేలా ఉంటాయని సమాచారం. ఈ గ్లింప్స్ ఎంత సంచలనం సృష్టిస్తుందో చూడాలి మరి. ఈ సినిమాకి డిఎస్పి సంగీతాన్ని అందించనున్నారు. ఈ గ్లింప్స్ కోసం ఎంతమంది ఫ్యాన్స్ వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.